మన పీఠం వచ్చేసి మహబూబ్ నగర్ జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా నుంచి ఒక అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇంతకుముందు మహబూబ్ నగర్ జిల్లా ఉండే, ఇప్పుడు నారాయణపేట జిల్లాగా కొత్తగా ఏర్పడిందనమాట. ఆ నారాయణపేట నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు, మండలం వచ్చేసి ఊట్కూరు, ఊట్కూరు మండలము బిజ్వార్ గ్రామం, మోటుగా బిజ్జారం అంటారు, బిజ్జారం, ఊట్కూరు మండలం బిజ్వార్ గ్రామం. ఇకపోతే ఆ బిజ్వార్ అనే గ్రామంలో చిన్న పల్లెటూరు, అదేం పెద్ద పాపులేషన్ ఉన్న ఊరు కాదు, చిన్న పల్లెటూరు. ఆ ఊరికి చివరన, ఊరికి ఈశాన్య దిశలో, ఊరికి దిగువన, ఊరు బయట మన ఆశ్రమం ఉంటుంది. ఏదో చిన్న గుడిసె, చిన్న ఆశ్రమ వాటిక. కాకపోతే ఆ చిన్న గుడిసెలోనే, ఆశ్రమంలోనే ఈ సర్వలోకాలను పాలించే చల్లని తల్లి జగ
సుందరమైన ప్రదేశంలో దీన్ని గురువుగారు ప్రతిష్ఠించడం జరిగిందనమాట. అయితే ఆలయ విశిష్టత ఏంటంటే, ఈ క్షేత్ర విశిష్టత, ఈ క్షేత్రంలో వెలిసిన ముగ్గురమ్మలు, అలాగే క్షేత్రపాలిని అయిన చి చాముండేశ్వరి దేవి యాభై నాలుగు యాభై రెండు రకాల దివ్యమైన మృతికలతో అంటే మట్టితో రెండు వేల పదకొండవ సంవత్సరంలో కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున పరాశక్తి లగ్నమున ఒక గంట నలభై ఐదు నిమిషములకు కనురెప్ప ఆర్పకుండా గురువు గారు ప్రతిష్ఠించారన్నమాట. ఈ తల్లులను దర్శించుకోవడం ద్వారా సకల వృద్ధి, సకల ఐశ్వర్య వృద్ధి, సర్వ మనోవాంఛ ఫల సిద్ధి కలుగుదని ఈ క్షేత్ర విశిష్టత. అలాగే ఇక్కడ ఆలయాన్ని ఎలా దర్శించుకోవాలని ఇప్పుడు చూద్దాం అన్నమాట. అయితే ఉదయం ఐదు గంటల నుంచి వెళ్ళి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం ఒకటి గంటల నుంచి వెళ్ళి సాయంత్రం ఐదు గంటల వరకు, అలాగే సాయంత్రం ఆరు గంటల నుంచి వెళ్ళి రాత్రి తొమ్మిది గంటల వరకు దర్శనం ఉంటుంది. అలాగే గురుగారిని కలవాలనుకుంటే మంగళవారం, శుక్రవారం ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం ఒకటి గంటల నుంచి వెళ్ళి సేమ్ అదే టైంలో అనమాట. కానీ ఇక్కడ సాయంత్రం ఉండదు. ముందుగా టోకెన్ సిస్టమ్ ఉంటుంది, టోకెన్ తీసుకోవాలి. చూసినట్టు అన్నీ నూట యాభై రూపాయలకి మనకు అందుబాటులో ఉంటాయి. ఇది గుడి ఎంట్రన్స్లో అనమాట. లోపలికి శక్తిపీఠంలోకి లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఈ చెట్టు ఉంటుంది. పన్నెండు రాసుల వరకు ఏమైనా దోషాలు ఉన్నట్టయితే ఈ చెట్టు అమ్మవారి చుట్టూ తిరిగితే సకల దోషాలు తొలగిపోతాయని ఇక్కడ నమ్మకం అన్నమాట. ఇది గుడి లోపలి కనిపిస్తున్నది. అలాగే ఇది పీఠం సప్తజీవ నదులను తీసుకొచ్చి వాటర్ని ఇక్కడ తీసుకొచ్చి సమ్మిళితం చేసి గురువుగారు ఇక్కడ చేయడం జరుగుతుంది. దీన్ని చల్లుకోవడం తర్వాత కొంత మనకు దోషాలు తొలగిపోతాయని నమ్మకం. ఇది కనిపిస్తుంది మనకు లోపలి భాగం అన్నమాట. ఇది పన్నెండు రాశుల వారికి ఏమైనా దోషాలు ఉంటే దీని చుట్టూ పన్నెండు ప్రదక్షిణలు చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారనమాట. ఇది ఎంట్రన్స్లోనే ఉంటుంది.
దీని చుట్టూ పన్నెండు ప్రదక్షిణలు భక్తులు చేస్తారనమాట. నూట యాభై రూపాయలకి ఇక్కడ వీళ్ళు పసుపు ఉదయం ఐదున్నరకి గురువుగారు వచ్చి హారతి ఇస్తారు. దానికోసం ఇక్కడ సిద్ధం చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నది అమ్మవారు అనమాట. అలాగే ఇక్కడ ప్రతి అమావాస్యకి నుంచి మళ్ళీ అమావాస్యకి, పౌర్ణమి నుంచి పౌర్ణమికి ఇక్కడ ఫోటోలు పెడతారు అనమాట. ఇక్కడ వాళ్ళకి ఏదైనా దోషాలు ఉంటే తొలగిపోతాయని. ఇది గుడి చుట్టూ ప్రదక్షిణ చేసేది. ఈ ప్రదక్షిణ చేసే గుడి వైపు గుడి దగ్గరలో పైననే మూడు స్టెప్స్గా ఉంటుంది. ఇక్కడే అక్కడ మనం పూజ సామాగ్రిని నూట యాభై రూపాయలు తీసుకున్నారు కాబట్టి ఈ పసుపును దీని చుట్టూ ఇలా వేయాలన్నమాట. వీటిపైనే గుడి ముందు భాగంలో అసలు వేయకూడదు, ఎందుకంటే అక్కడ నడుస్తూ ఉంటారు, తొక్కుతారు కాబట్టి అక్కడ పసుపు వేయకూడదు. దీని చుట్టూ ఇలా వేయాలి. ఏవైతే మనకు నూట యాభై రూపాయలు ఇచ్చారో ఆవు పిడకలతో చేసినటువంటి దీపపు కుందుల్ని ఈ గుడి బయటి భాగంలో పెట్టాలి అక్కడ. అలాగే ఆ ధూని మనకు హోమాగ్నిని నూనెలో వేయడానికి చేయాలన్నమాట. ఇది మనం క్షేత్రంలోని లోపల భాగం అన్నమాట. గుడి లోపల ఇది గర్భ మనం చూస్తుంది గర్భగుడి నుంచి అమ్మవారిని. ఇది రుద్రశూలం, దేశంలో ఎక్కడ లేదు. ఇది స్వయంగా గురువు గారు దీన్ని డిజైన్ చేసి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగిందనమాట. దీన్ని రుద్రశూలం అంటారు. దీన్ని తాకొచ్చు. మనకు దూరంగా కనిపిస్తుంది అమ్మవారు త్రిశక్తి అన్నమాట, ముగ్గురు అమ్మలు. ఇది ఒక గుడి ప్రశస్తం. ఇక్కడ దీన్ని దర్శించుకుంటే ఇది ఒక కల్పవృక్షం, కామధేనువు, అక్షయపాత్ర, శీఘ్రవర ప్రదాయని పుణ్యం. ఇది హారతి కోసం గురువు గారు వచ్చే సమయం అయింది. ఇక్కడ హారతి కోసం అంతా సిద్ధం చేయడం జరుగుతుంది అనమాట. అయితే మేము ఉదయాన్నే వెళ్ళాము ఇక్కడికి, ప్రతి శనివారం రోజు. అదే మనకు మంగళవారం, శుక్రవారం అయితే ఇంకా తొందరగానే చేస్తారు. ఉదయం ఆరు గంటల నుంచి ఇక్కడ పూజలు చేసుకుంటూ ఉంటాం అన్నమాట. అక్కడ తొలి సమాధిని మాత్రం కొంచెం లేటుగా వస్తుంది. ఈ లోపు మీరు హారతి జరుగుతుంది. గురువు గారిని హారతి సమయంలో కూడా మీరు దర్శించుకోవచ్చు. దాని తర్వాత కూడా మనం ప్రసాదం ఇస్తారు.
చూసినావా ఫోటో?
ఉం? ఏం అమావాస్య రోజు.
ఇది కనిపిస్తున్నది రుద్రశీలం. ఇలా తాకి మనం వచ్చి ఇక్కడ అమ్మవారు ఇక్కడే అనమాట ఫోటోలు పెట్టేది, పాస్పోర్ట్ సైజ్ కానీ. ఇది అఖండ జ్యోతి. గత కొన్ని సంవత్సరాల నుంచి అది గురువాడు ప్రతిష్ఠించినప్పటి నుంచి ఇది వెలుగుతూనే ఉందన్నమాట. అయితే ఇక్కడ ఏది అగ్ని వాడలేదు, సూర్యకాంతితో దీన్ని వెలిగించారు.
ఇప్పుడే సూర్యకిరణాలు అమ్మవారిని తాకుతున్నాయి అన్నమాట ఉదయం. ఇది మన పూజ సామాగ్రి, టెంకాయ అవి ఇవి అవన్నీ కలిపి నూట యాభై రూపాయలకే. ఇక్కడ ప్రత్యేకంగా ఏం కొనాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఏమేమి పూజలు జరుగుతున్నాయి అనేది విశిష్టతకు సంబంధించి ఇక్కడ మనం చూస్తున్నాము. అలాగే ఇక్కడ ఇక్కడ ఏమేమి సేవలు ఉంటాయి అమ్మవారికి అనేది కుంకుమార్చన ఇవన్నీ సంథింగ్ అలాంటివి అనమాట. అయితే ఇక్కడ ఎవరెవరు ఎక్కడికి రావాలి, ఎలా వాళ్ళ ఇంటి ప్రత్యేకంగా వివరాలు ఇవి ఇవి అనేది గుడి బయట భాగంలో ఉంటాయి. ఈ నెంబర్లు మనం సంప్రదించవచ్చు ఏదైనా డీటెయిల్స్ మనకు కావాల్సి ఉంటే. ఇది గురుగారిని కలవడానికి టోకెన్స్ ఇచ్చే ప్రదేశం అనమాట. ఇక్కడ ఇస్తారు. మంగళవారం శుక్రవారం ఉదయాన్నే ఇక్కడ తీసుకోవాలి. ఇది క్షేత్రం బయట మనం చూస్తున్నది బయట భాగం నుంచి వెళ్ళి. ఇది పూజ సామాగ్రి మనం తీసుకున్నది. అలాగే ఇక్కడ నిత్య అన్నదానం ఉంటుంది. ఉదయం టిఫిన్ కూడా చేస్తారంట. ఇక్కడికి వచ్చిన భక్తులకు వాళ్ళు టిఫిన్ కూడా అందజేస్తూ ఉంటారు. ఇంకా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రస్తుతం మనం చూస్తున్నది గోశాల. గుడి వెనక భాగంలో ఈ గోశాల ఉంటుంది. ఇంకా గుడి విస్తరణ భాగాలు ఇంకా జరుగుతున్నాయి అన్నమాట. ముమ్మరంగా భక్తుల సేవ సేవలు అందరూ పాల్గొనడం జరుగుతుంది. ఇది గురుగారికి వచ్చినట్టు అవార్డ్స్ స్పిరిచువల్ సైంటిస్ట్గా రెండు వేల ఇరవై నాలుగులో ఆయనకి ఇవ్వడం జరిగిందనమాట. ఈ ఆధ్యాత్మిక జీవనంపై అతను చేస్తున్న రీసెర్చ్ గాను భారత ప్రభుత్వం గుర్తించి ఆయనకు స్పిరిచువల్ అవార్డుని ఇవ్వడం జరిగింది. ఇది పార్కింగ్ కోసం ఉంచినటువంటి ప్రదేశం. ఈ మధ్యనే భక్తులు కూడా అమ్మవారి అందుబాటులో ఉంది. పార్కింగ్ ఇక్కడ
<laughs>
శ్రీమాత్రే నమః. అమ్మవారి అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ ఉండాలి. ఈ ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ బంధుమిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.